నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఎన్నిసార్లు చెప్పినా తీరు మారదా? ఇదే తీరు కొనసాగితే మొత్తం మూసేయక తప్పదు. హైడ్రాకు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం చేసిన హెచ్చరిక ఇది. కాకపోతే అక్రమాలు ఆక్రమణలపై ఉక్కుపాదంగా వచ్చిన హైడ్రా ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తోంది? హైదరాబాద్ మహానగరంలో చెరువులు బాగుపడాలి, ఆక్రమణలు తొలగి జలవనరులు తిరిగి ఊపిరి పీల్చుకోవాలి. ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నది ఇదే. హైకోర్టు కూడా అదే మాట పదే పదే చెబుతోంది. హైడ్రా సైతం అదే లక్ష్యంతో ఏర్పాటైంది, పనిచేస్తున్నాం అంటోంది. మరి తరచూ ఎందుకు అక్షింతలు వేయించుకుంటోంది? సంకల్పానికి ఆచరణకు మధ్య హైడ్రా యంత్రాంగం ఎక్కడ తడబడుతోంది? ఇలాగైతే ఈ వ్యవస్థ ముందుకు సాగేదెలా అనే అంశంపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు పద్మనాభరెడ్డి గారు, సుపరిపాలనా వేదిక, అలాగే డాక్టర్ లుబ్నా సార్వత్ గారు, పర్యావరణ ఉద్యమకారిణి. పద్మనాభరెడ్డి గారు, పరిధి దాటి వ్యవహరిస్తే మూసేయాల్సి వస్తుందని చెప్పి గురువారం రాష్ట్ర హైకోర్టు హైడ్రాను మరోసారి కఠినంగా హెచ్చరించింది. దీనికి కారణం ఏంటి?
అంటే దీంట్లో మనము రెండు రకాలుగా చూడాలి. హైడ్రా స్థాపించడానికి ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రకృతి విపత్తులు ఉంటాయో దాంట్లోపల ప్రజలను రక్షించడానికి. అంటే అదృష్టవశాత్తు తెలంగాణలో పెద్దగా ప్రకృతి విపత్తులు అంటూ ఏం లేవు, తుఫాన్లు రావు, భూకంపాలు లేవు, అవి అది పక్కన పెడితే ఇక ప్రభుత్వ ఆస్తులను కాపాడాలా, ఎవరైనా ఎంక్రోచ్ చేసే దాంట్లో నుంచి తీసేయాలా వాళ్ళను, చెరువులు ముఖ్యంగా చెరువులు కుంటలు ఇవన్నిటిని వీళ్ళు కాపాడాలా, రోడ్ల మీద ఎంక్రోచ్మెంట్ ఉంటే తీసేయడము కూలగొట్టడము ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఎక్కడ వచ్చిందంటే, రోడ్ల మీద చెరువులలో ఆక్రమించితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి, వాళ్ళకి పెద్దగా నోటీసులు ఇవ్వడము ఆ జవాబు తీసుకోవడం అవసరం లేదు, స్ట్రేట్ అవే దాన్ని కూల్చేయచ్చు అని చెప్పి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు ఏదైనా వెంచర్ చేస్తారు, వెంచర్ లోపల ఎవరో ఒక వ్యక్తి గవర్నమెంట్ ల్యాండ్నో ఇంకేదైనా దాంట్లో ఉన్నటువంటి కమ్యూనిటీ ల్యాండ్నో ఆక్రమించి ఇల్లు కడతా ఉంటే వీళ్ళు హైదరాబాద్లో కంప్లైంట్ వచ్చి వాళ్ళు అక్కడ పోయినప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తి కోర్టుకు వెళ్తున్నాడు. కోర్టు ఏమంటుందంటే ఈ యొక్క ఈ భూమి న్యాయంగా ఎవలది అని నిర్ణయించడానికి అధికారం హైడ్రాకు లేదని. ఇంకొకటి, ఈ ఆల్రెడీ కోర్టుల కేసులు ఉన్నాయి, సివిల్ లిటిగేషన్ ఉంది, అప్పుడు ఆ పరిస్థితులలో మేము తీర్పు ఇచ్చేదాకా మీరు ఎందుకు ఆగుతలేరు, మీరు ఎలా చేస్తున్నారు అన్నది. ఇంకా కొన్ని సందర్భాల లోపల వీళ్ళు సాటర్డేనో ఫ్రైడేనో నోటీసులు ఇస్తున్నారు, అంటే ఫైల్ కంప్లీట్ చేసుకోవడానికి సండేనో కూలగొడుతున్నారు అనమాట. అంటే ఆ బాధిత వ్యక్తికి కోర్టుకు అప్రోచ్ అయ్యి రిలీఫ్ తీసుకునడానికి లేదన్నట్టుగా హైకోర్టు ఉద్దేశము. బట్ హైడ్రా చేసే పనుల్లో నైంటీ పర్సెంట్ కరెక్ట్గా జరుగుతూ ఉంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో అంటే ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు కాక ప్రైవేట్ వెంచర్లలో ఉన్నాయి కావచ్చు, లేదా ప్రభుత్వ ఆస్తులు ఉన్నా కానీ వాళ్లకు ఆల్రెడీ మున్సిపాలిటీస్ పర్మిషన్ ఇచ్చి ఉండొచ్చు. ఇటువంటి సందర్భాల్లో కోర్ట్స్ మధ్యలోకి వచ్చి స్టే ఇచ్చినా కానీ వీళ్ళు కొన్ని కొట్టేయడం జరిగింది. దాని మీద కోర్టు ఏదైతే ఉందో తమ ఆగ్రహాన్ని వెలిబుచ్చింది.
ఓకే సార్. లుబ్నా గారు, ఇప్పుడు జంట నగరాల్లో చెరువుల్ని కాపాడడం, అలాగే ఆక్రమణలను తొలగించడం, ఈ లక్ష్యాలతో ఏర్పాటైన హైడ్రా ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది?
నేనైతే క్లియర్గా చెప్తానండి, ఈ పరిస్థితి హైడ్రాకి ఎందుకు వచ్చింది, ఎందుకు అట్లా జస్టిస్ లక్ష్మణ్ గారు అట్లా చెప్పాల్సి వస్తుంది అంటే, వాళ్ళు హైడ్రానే సుప్రీంకోర్టు ఆర్డర్ని కంటెంప్ట్ చేసింది. అది ఎట్లాగో నేను మీకు క్లియర్గా చెప్తా. అసలు జస్టిస్ లక్ష్మణ్ గారు కూడా ఎక్కడైతే నోటీస్ ఇవ్వకూడని అవసరం లేని చోట కూడా ఆయన కూడా నోటీసులు ఇమ్మని చెప్తున్నారు. అది కూడా గమనించాలా మనం. దీని ఈ రెండిటి మీదకి నేను ఏ ప్రూఫ్తో చెప్తున్నానంటే, ఇప్పుడు ఇందాక మన పద్మనాభ్ గారు చెప్పింది ఆ supreme court order. Supreme court order చాలా చాలా క్లియర్గా ఉందండి. జస్ట్ లేటెస్ట్ ఆర్డర్ డిసెంబర్లో వచ్చింది మనకి, అంటే వన్ నెల టూ నెల అంతే. అందులో కూడా ఎంత స్పష్టంగా రాసింది అంటే, మాటి రాసుకుంటూ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో, డిసెంబర్లో డిస్పోజ్ చేసినప్పుడు క్లియర్గా రాసింది. రెండు, ఒకటి అన్ఆథరైజ్డ్ జాగాల్లో చెరువులు, నాలలు, open government space, open space, roads మీద అన్ఆథరైజ్డ్గా కన్స్ట్రక్ట్ చేసి ఉంటే దానికి నోటీస్ కూడా అవసరం లేదని చెప్పిందండి. నోటీస్ కూడా అవసరం లేదు. తర్వాత రెండో ప్యారలో ఏం రాసింది, వేరెవర్ నోటీసెస్ are required, ఎక్కడైతే నోటీస్ రిక్వైర్డో అక్కడ మీరు ఈ టెన్ స్టెప్స్ ఫాలో చేయండి, ఆ నోటీస్ లేకుండా మీరు ఇవ్వకూడదు. ఇప్పుడు హైడ్రా ఇన్ఛార్జు ఎఫ్టీఎల్ బఫర్ జోన్కి నోటీస్ ఇచ్చే అవసరం ఉందా అసలు? నిర్ణయించాలా హైడ్రా తప్పు ఎక్కడుంది, రూఢీగా ఇది చెప్పాలా, ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ఇట్లా ఉంది, మీరు మమ్మల్ని ఎట్లా చెప్తున్నారు అగేన్స్ట్ సుప్రీంకోర్టు ఆర్డర్కి. నెక్స్ట్ ఏంటి, ఎస్ we have determined, ఇది డిటర్మిన్ చేసాం ఎందుకంటే హెచ్ఎండిఏ గైడ్ లైన్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఏమని ఉన్నాయి, ఒక ఎఫ్టీఎల్ పరిధి పరిగణించడానికి one two three four five six మొత్తం చెక్ లిస్ట్ ఉంది, ఊరికి గాలిలో లేదేమి. ఆ చెక్ లిస్ట్లో మెమోయిర్స్ దగ్గర నుంచి మీ బుద్ధి కూడా ఉపయోగించిన దాకా మొత్తం అంత క్లియర్గా సైంటిఫిక్గా సెన్సికల్గా రాశారు. అవి ఇంప్లిమెంట్ చేసి హైడ్రా దగ్గర ఉన్నవన్నీ మెమోయిర్స్ దగ్గర నుంచి సర్వే మ్యాప్స్ దగ్గర నుంచి రెవెన్యూ అన్నీ ఉన్నాయి, ఎక్స్పర్ట్స్ ఉన్నారు. నిర్ధారించడానికి ఎంతసేపు అండి? దానికి స్పెషల్గా తీసుకొచ్చిన హైడ్రా ఏజెన్సీ తన ఎంత పవర్ తనకి ఇచ్చారో ఆ పవర్ని తను యూజ్ చేయట్లేదు. పవర్ ఎక్కువైంది, జియో నైంటీ నైన్ కాదు, జియో నైంటీ నైన్ తర్వాత ఆర్డినెన్స్ వచ్చింది, యాక్ట్లో మార్పు జరిగింది, అన్ని పవర్స్ వచ్చాయి హైడ్రాకి. హైడ్రాకి అన్ని పవర్స్ వచ్చినప్పుడు నాకు ఇన్ని పవర్స్ ఉన్నాయి, నేను ఇదిగో ఇది పరిగణించాను, ఇవి ఇవి స్టెప్స్ యూజ్ చేశాను, రూల్కి అగేన్స్ట్గా నేను ఎక్కడికి వెళ్ళలేదు, నాకు ఈ పవర్ అన్ఆథరైజ్గా ఉంటూ కూల్చమని సుప్రీంకోర్టు చెప్తుంది సార్, ఏం లక్ష్మణ్ గారు జస్టిస్ గారు చెప్పండి న్యాయం అని చెప్పి వెళ్ళి వాదించి ఎందుకు హైడ్రా చేయలేకపోతుంది? ఏం చేస్తున్నారు రంగనాథ్ గారు? He is totally going against his mandate అంటున్నా నేను. దానికి ఇంకొక పచ్చి ప్రూఫ్ ఏంటి తెలుసా, ఆయన మాటి మాటికి ముందుకొచ్చి మీడియా ముందర టూతో నేను పుట్టిన తర్వాత, అంటే నేను జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పుట్టాను, నా పుట్టక ముందర ఎవరెవరు పర్మిషన్లు ఇచ్చారో నేను అవి ఏమి ముట్టుకోను, నేను దాని తర్వాతే వచ్చి నేను కొంచెం మాట్లాడుకుంటా అంటే ఎలా జరుగుతుంది? హైడ్రా లాంటి సంస్థల్ని సుప్రీంకోర్టు ఏమన్నది, నీకు నోటీస్ కూడా అవసరం లేదు, ఎఫ్టీఎల్ ఉంటే వెళ్ళి పడగొట్టుపో అంది.
సరే మేడం, ఓకే
ఇంత క్లియర్గా ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయకపోవడం మూలాన ఇలా హైడ్రా తక్లీఫ్లో పడింది.
పద్మనాభరెడ్డి గారు, ఇప్పుడు హైకోర్టు హైడ్రాకి ఇంకొక విషయం కూడా చెప్పింది, జీవో తొంభై తొమ్మిది ప్రకారమే పనిచేయాలని. రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవో ద్వారా హైడ్రాకి ఇచ్చిన అధికారాలు ఏంటి? యాక్చువల్గా వాస్తవంగా ఏం జరుగుతుంది?
దీని ఏదైతే హైడ్రా కాన్స్టిట్యూట్ చేసినారో అది నేషనల్ డిజాస్టర్ యాక్ట్ అని ఒకటి ఉంది, దానికి అనుబంధంగా హైడ్రాను కాన్స్టిట్యూట్ చేసినారు. హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ ఆస్తులను కాపాడాలా, ఎంక్రోచ్మెంట్ తీసేయాలి. ఇంకా కాక వేరే పనులు కూడా చాలా ఉన్నాయి. అంటే ఇసుక రవాణా ఆపమన్నారు, ట్రాఫిక్ కంట్రోల్ అన్నారు, రకరకాల పనులు చెప్పినారు. అయితే దీనికి ఆరు ఏడు డిపార్ట్మెంట్ సమయం చేసుకోమన్నారు. కాంబినేషన్ అంటే వాళ్ళంతా కలిసి వాటర్ బోర్డు కావచ్చు, జిహెచ్ఎంసి కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రెవెన్యూ పోలీసీ మాదిరిగా, ట్రాఫిక్ పోలీసీ మాదిరిగా ఈ డిపార్ట్మెంట్స్ అన్ని కలిసి చేసుకోవాలన్నారు. హైడ్రా లోపల దానికి అధిపతి ముఖ్యమంత్రి, తర్వాత ఆ సంబంధిత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఉంటాడు. ఇట్లా పది మంది మంత్రులు, ఆఫీసర్స్ ఉంటారు. ఈ హైడ్రా యొక్క ఏదైతే చైర్మన్ ఉన్నాడో ఆయన మెంబర్ సెక్రటరీగా ఉంటాడు. అక్కడ ప పకడ్బందీగా ఉంది. ఇంకొకటి సబ్ కమిటీ కూడా వేసినారు అధికారులతో. సో హైడ్రా చేసే పనులలో చాలా మటుకు క్లారిటీ ఉంది. ఆ మధ్యలో ఏం చేసినారంటే లీగల్ కాంప్లికేషన్స్ ఉండొద్దని చెప్పి జిహెచ్ఎంసి మన యాక్ట్ ఏదైతే ఉందో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ జిహెచ్ఎంసి యాక్ట్లో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్స్కు ఉన్నటువంటి అధికారాలు హైడ్రాకి ఇచ్చినారు. అంటే జిహెచ్ఎంసి కమిషనర్కు ఉన్న అధికారాలు హైడ్రాకి ఇచ్చినారు. అట్లాగే పోలీస్ స్టేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే కొంచెము తొందరపాటుతోని కోర్టులో కేసున్న కేసు లోపల వీళ్ళు పోయి కూలగొట్టినారు. రెండోది సివిల్ డిస్ప్యూట్లోకి వెళ్ళినారు. మనకు సంబంధం లేదు సివిల్ డిస్ప్యూట్తోని. రోడ్ల ఎంక్రోచ్మెంట్ కావచ్చు, చెరువుల ఎంక్రోచ్మెంట్ కావచ్చు, ప్రభుత్వ భూములు, పార్కులు, ఈ ఎంక్రోచ్మెంట్స్కు ఇప్పుడే లుబ్నా గారు చెప్పినట్టుగా సుప్రీంకోర్టు క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చింది. మీరు నోటీస్ ఇవ్వడము, వాళ్ళు కోర్టుకు పోవడము, తప్పుడు ధ్రువపత్రాలు చూపించేసేసి వాళ్ళు స్టే తెచ్చుకోవడము, స్టేని అడ్డం పెట్టుకుని బిల్డింగ్లు కట్టేయడము, స్టే సంవత్సరాల కొద్ది వెకేట్ కాకపోవడము, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి సుప్రీంకోర్టు ఏమన్నదంటే ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలు, రోడ్లు, అట్లాగే పార్కులు ఉంటే తీసేసేయమన్నారు. సో మేము ఆ మధ్యలో ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ మేము ఏమన్నామంటే ఆక్యుపై అయినవి ఎక్కువ మట్టుకు పొలిటికల్ లీడర్సు, బాగా డబ్బు ఉన్నవారు, వీళ్ళను అనువుగా చూసుకొని కొందరు పేదవాళ్ళు కూడా అక్కడక్కడ గుడిసెలు వేసుకున్నారు, టీన్ షెడ్స్ వేసుకున్నారు. సో పేదవాళ్ళు తీసేసినప్పుడు అది ప్రభుత్వ భూమిలో ఉన్నా సరే వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించండి, అదర్వైజ్ వాళ్ళని రోడ్ మీద పాడేసినట్టు అవుతుంది. డబ్బున్న వాళ్ళే కూలగొడితే అది మాల్స్ కావచ్చు లేదా కన్వెన్షన్ సెంటర్స్ కావచ్చు, వాళ్ళు కోర్టుకు పోతారు. అదే పేదవాళ్ళే అయినప్పుడు వాళ్ళ బాధ భరించలేక రోడ్ల మీదకి వస్తారు, రాస్తారోకోలు చేస్తారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి Human angle లోపల వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించి వాళ్ళ చెరువులో ఉంటే తప్పకుండా తీసేయాల్సిందే, పేద ధనికులు కాదు, కానీ పేదవాళ్ళకు సాయం చేయాల్సిన అవసరం ఉంది.
Okay sir. Sir లుబ్నా గారు, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో అనుమతులు మంజూరు చేస్తే రెండు వేల ఇరవై ఐదులో ఎలా రద్దు చేస్తారు అనేది ఇదే కేసులో హైడ్రాకు హైకోర్టు వేసినటువంటి ఇంకొక ప్రశ్న. చాలా కేసుల్లో కూడా ఇలాంటి పరిస్థితే వస్తుంది. దీనికి ఎవరు బాధ్యులు?
చూడండి, హైకోర్టు అడుగుతున్నప్పుడు కూడా హైకోర్టు కూడా ఒకటి తీసుకోవాలి కదా. అనుమతి ఇచ్చి తప్పుడు అనుమతులు ఇవ్వట్లేదా? ఇప్పుడు నా కేసే తీసుకోండి, నర్సింగి లేక్ లోపల ఫినిక్స్కి ఫ్రాడ్ డాక్యుమెంట్స్ పెట్టేసి రేరాకి తెలుసు, రేరా ఆఫీషియల్స్ కూడా ఫ్రాడ్ చేశారు, ఈ ప్రైవేట్ ఏజెన్సీ సుమధురా ఫినిక్స్ కూడా ఫ్రాడ్ చేశారు. ఫ్రాడ్ డాక్యుమెంట్స్ పెడితే రేరా ఫ్రాడ్ అంతా తెలిసి కూడా రిజిస్ట్రేషన్ ఇచ్చేసింది. ఇప్పుడు ఏం చెప్తుంది జస్టిస్ లక్ష్మణ్ గారు దీని మీద ఏమంటారు చెప్పండి ఇప్పుడు నాకు? ఆ లేదు రేరా ఫ్రాడ్ చేసినా వాళ్ళు ఫ్రాడ్ చేసినా ఇచ్చేసినారు కాబట్టి ఇంకా పో కూల్చొద్దా, ఏమంటారు దీని మీద? సో కాబట్టి పర్మిషన్స్ అవి అన్ఆథరైజ్డా, అవి సరైన పర్మిషన్సా, అవి చూసి ఇప్పుడైనా చూడమా?
సరే మేడం,
గత పదేళ్ళలో కరప్షన్ అయిపోయింది, ఇప్పుడు కూడా కరప్షన్ మనం కంటిన్యూ చేయాలా? అక్కడ ప్రజలకి అది ఇబ్బంది కలగాల? నర్సింగ్ చెరువు వద్ద మేకసాని మామసాని అన్నిటి మీద తప్పుడు రేరా పర్మిషన్సే కదా అన్ని. టీజీఐఐసి తప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఫీనిక్స్కి, సుమధురాకి, ఇంకెన్ని ఇచ్చిందో నాకు తెలిసినవి ఇవి. ఇదే జస్టిస్ లక్ష్మణ్ గారికి కూడా ఇది ప్రశ్ననే కదా. సో రేరా రంగనాథ్ గారు ఎందుకు ఈ కౌంటర్ ప్రశ్న వేయట్లేదు అన్నది ఇక్కడ రంగనాథ్ గారికి డైరెక్ట్గా రాస్తున్నాం, సార్ ఇవన్నీ ఫ్రాడ్ డాక్యుమెంట్స్ మీ కళ్ళ ముందర పెడుతున్నాము. డిప్యూటీ మినిస్టర్ భట్టి గారేమో ఇది ఏమో తప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎంక్రోచ్మెంట్ అన్నది. మీరు సార్ రంగనాథ్ గారు మీరు ఎందుకు తీయట్లేదు, మీ మ్యాండేట్లో ఉంది కాకు కూడా. పైగా ఇప్పుడు ట్వంటీ ఫోర్లో ఇచ్చారు ఆ పర్మిషను, ఏప్రిల్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. నేను జూలైలో పెట్టినా ఏప్రిల్లో ఇచ్చేసినా నేను చేయడంటే ఎంత పెద్ద తప్పు చేస్తున్నారు రంగనాథ్ గారు, కంటెంప్ట్ ఆఫ్ సుప్రీంకోర్టు అది. అది ప్రశ్నించాలా జస్టిస్ లక్ష్మణ్ గారు? అది కాకుండా వేరే వేరే I mean ఇటు అటు. So I'm feeling that both Ranganath గారి దగ్గర, జస్టిస్ లక్ష్మణ్ గారి దగ్గర, ఎందుకంటే నాకు ఇక్కడ ప్రజాహితం ముఖ్యం. అక్కడ రంగనాథ్ గారు కాదు, జస్టిస్ లక్ష్మణ్ గారు కాదు. మరి ప్రజాహితంలో ఏంటి ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రజాహితంలో చెప్పింది, దానికి మనం ఎగెన్స్ట్ ఎందుకు పోతున్నాం రంగనాథ్ గారు కానీ జస్టిస్ లక్ష్మణ్ గారు అన్నది ప్రశ్న ఇక్కడ.
సరే మేడం, ఓకే.
అట్లాగే ఇంకోటి చాలా ఇంపార్టెంట్ అండి, I just conclude. T D Rs అండి, ఇప్పుడు మొన్న పేపర్లో ఏమొచ్చింది, అన్ని out of the box settle out of the court settlements లాగా టీడీఆర్స్ ఇస్తున్నారంట. ఇది పెద్ద పట్టా గేమ్ అండి, పట్టా గేమ్, ఫ్రాడ్ స్కామ్, పట్టా స్కామ్ అంటున్నా నేను మీ ఛానల్ మీద. పట్టా స్కామ్ ఏంటి, వాటర్ బాడీస్లో ఏమో ఇప్పుడు నా నర్సింగ్ లెక్కలు కూడా అదే కదా, పట్టా పట్టా అని వాళ్ళు వీళ్ళు వాళ్ళు పది డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేస్తున్నారు. అట్లా పట్టా వాళ్ళకంటే ఇప్పుడు ఎవరెవరు పట్టా తీసుకొని వస్తాడో వాళ్ళందరికీ టీడీఆర్ టీడీఆర్స్ ఇస్తున్నారంట.
సరే మేడం, ఓకేనండి.
అది ఎంత పెద్ద స్కామ్ అండి అది.
సరే ఓకే మేడం. పద్మనాభరెడ్డి గారు, ఇప్పుడు జలవనరులు, రోడ్లు, అలాగే ప్రభుత్వ భూముల పరిరక్షణకు వ్యతిరేకం కాదు అని హైకోర్టు చెప్పింది క్లియర్గా. అయితే ఆ ప్రక్రియ చట్టబద్ధంగా ఉండాలని చెబుతున్నామని కూడా గుర్తు చేసింది. ఈ నిబంధనలు పాటించడంలో ఎందుకు తడబాట్లు ఎదురవుతున్నాయి?
అంటే ఒక్కొక్కప్పుడు కొంచెము ఓవర్ ఎంతూజియాజం అంటారు కదా, అత్యుత్సాహం. హైడ్రా ఏం చేసిందంటే ప్రజావాణి తిరిగా కంప్లైంట్స్ తీసుకుంటున్నారు. దాంట్లో కొందరు పడని వాళ్ళు ఈ పలానాయన ప్రభుత్వ భూమిలో కట్టిండను, లేదా మా యొక్క కాలనీ లోపల కమ్యూనిటీ ల్యాండ్స్ మీద కట్టిండను కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు సరిగ్గా వెరిఫై చేసుకోకుండా వాటిని కూలగొడుతున్నారు. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. హైడ్రా దానికి ఎన్ని పవర్స్ ఉన్నా కోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు అడ్వకేట్ జనరల్ను వాళ్ళతోనూ సలహాలు తీసుకొని ముందుకు పోవాలి. రెండోది ఏంటంటే ఇది భూమి ఎక్స్దా వైదా అని నిర్ణయించడానికి అధికారం లేదు హైడ్రాకు. హైడ్రాకు అధికారం ఏంటంటే ప్రభుత్వ భూములలో చెరువులు కావచ్చు, రోడ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, అక్కడ ఎంక్రోచ్మెంట్ అయితే దాన్ని కూలగొట్టాలి, ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి, దాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు మేము ఒక ప్రభుత్వానికి సలహాలు కూడా ఇచ్చినాం ఏంటంటే మీరు ట్యాంకులలో పోయి సుమారు వాళ్ళు నూట యాభై ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నాం ప్రభుత్వ భూమిని అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. ఎప్పుడైతే మీరు చెరువును ఆ ఎంక్రోచ్మెంట్ నుంచి, ఆక్రమణ నుంచి తొలగించి అక్కడ ఉన్న నిర్వాస ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో కూలగొట్టినప్పుడు అంతకే ఆగకుండా అక్కడ ఉన్న అదంతా మక్క అంతా ఆ బిల్డింగ్ మెటీరియల్ అంతా తీసేయడం, చెరువు యొక్క బౌండరీస్ ఫిక్స్ చేయడం, అలాగే చెరువులు దాన్ని బాగా చేసి లోకల్ పీపుల్కి ఇవ్వాలి. ఎప్పుడైనా ప్రభుత్వము తనంతల తాను చేస్తే అది సరిగా ముందుకు పోదు, ప్రజల సహకారం ఉండాలి. లోకల్ పీపుల్కి ఇగో ఇది ఈ చెరువు ఏదైతుందో ఇది ప్రభుత్వ చెరువు, కానీ మీకు ఉపయోగపడుతుంది కాబట్టి మీరు దీన్ని మేనేజ్మెంట్ మేనేజ్ చేసుకోండి అని చెప్పే పరిస్థితిలో ఉండాలి. అప్పుడే దానికి స్వార్థకత కలుగుతుంది. లేనట్టయితే వీళ్ళు పోయి కూలగొడతారు ఆ బిల్డింగ్లు, మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలైపోతాయి.
ఓకే సార్,
ఇది జిహెచ్ఎంసీ యొక్క తప్పు, వీళ్ళు మొదటి నుంచి కళ్ళు మూసుకున్నారు. అట్లాగే మనకు ఒకటి లేక్స్ డివిజన్ అని ఉంది, వాళ్ళు కూడా తప్పు లేకపోవడం వల్ల ఈ ఇంత ముదిరిపోయింది కేసు.
సరే సార్, లో
ఇంకోటి, ప్రతి చెరువుకు హైకోర్టు ఏం చెప్పిందంటే ఎఫ్టిఎల్ పిల్లర్స్ ఫిక్స్ చేయండి. మీరు ఒకసారి పిల్లర్స్ ఫిక్స్ చేస్తే బయట దాన్ని మీరు ముట్టుకోవడం అవసరం లేదు, లోపల ఏవైతుంటాయో వీటిని తీసేయచ్చు అని కొంచెం తొందరపాటుగా పోతా ఉన్నది. ప్రజలు కూడా ఇదేదో పెద్ద హైప్ క్రియేట్ చేయడానికి వాళ్ళకున్న పాత శత్రుత్వాలను బట్టి కంప్లైంట్స్ ఇవ్వడము చేయడం జరుగుతూ ఉంది.
సరే సార్, ఓకే
సో ఈ హైడ్రా హైకోర్టు యొక్క కేసు ఉన్నట్టయితే కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుంది.
ఓకే పద్మనాభరెడ్డి గారు. లుబ్నా గారు, ఇప్పుడు దాదాపు రెండు వేల చదరపు కిలోమీటర్లలో విస్తరించినటువంటి హైదరాబాద్ మహానగరంలో చెరువులు, నీటి వనరులు, అలాగే ప్రభుత్వ భూముల పరిరక్షణలో హైడ్రా వచ్చాక ఎలాంటి మార్పులు వచ్చాయి? ఏమైనా వచ్చాయి అసలు?
నేను అసలు చాలా దీనికి మంచి రిప్లై ఇవ్వాలంటే నాకు రావట్లేదు మంచి రిప్లై. చూడండి, ఈ ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మనకు అసలు పాయింట్ ఎక్కడొచ్చింది, ఈ దీన్ని హైడ్రానికి స్థాపిస్తున్నప్పుడు ఒక పదం యూజ్ చేశారు తెలుసా, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేస్తాను అంటే ఏంటి, డ్రాట్ టైంలో అంటే డ్రై సీజన్లో నీళ్ళ కోసం పరిగెత్తకూడదు మన హైదరాబాద్ సిటీలో, అట్లాగే వాన పడినప్పుడు ఆ హైటెక్ సిటీలో ఏమో మునక్కూడదు, ఎక్కడ మునక్కూడదు. ఇదే కదా మనం అనుకున్నప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి. అది జరుగుతుందా అన్నదే ప్రశ్న మన ముందర ఇప్పుడు. ఆ చెరువుల్లో ఎంక్రోచ్మెంట్స్ అన్నది దాంట్లో ఒక భాగం, నాలాలు దాంట్లో మీద ఎంక్రోచ్ అయ్యి డిస్కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి అన్ని చోట్ల నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, రావాల్సినప్పుడు మనకి నీళ్ళు ఉండట్లేదు. సో ఇది మనం ఇటువైపు పరిగెడుతూ మనం ఏం ప్రణాళిక పెట్టాము అన్నది ముఖ్యం ఇక్కడ మనకి. So what did we do, అది ప్రజల ముందు ఆ ప్రణాళికను ప్రజలు ఏం విన్నారు, ఓ రంగనాథ్ ఈరోజు అక్కడ సర్వే చేశారు, హైడ్రా ఈరోజు అక్కడ కూలగొట్టింది, ఇంతే వింటున్నారు. కానీ ఇదిగో ఈ నలువైపులా ఇప్పుడు మీరు ఇన్ని చిగ చదరపు అడుగులని చెప్పారు కదా, six twenty five to six fifty square kilometres, okay.
కిలోమీటర్లు
ఇప్పుడు కానీ ఈయన పరిధి ఇంకా ఎక్కువ ఉంది, ఇన్సైడ్ ఓఆర్ఆర్ మొత్తం అయిందే, హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ కూడా అయిందే. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే first we drainage system six twenty five meters altitude నుంచి ఇక్కడ మనము ఫైవ్ హండ్రెడ్ ఆల్టిట్యూడ్, మన సిటీ అట్లా ఉందన్నమాట, చుట్టువైపు హిల్స్ ఉండి అట్లా మనం గ్రేడియంట్ అట్లా ఉంది. ఆ గ్రేడియంట్లో ఉన్న డ్రైనేజ్ మూసీలోకి వస్తుంటే ఈ ఈ డ్రైనేజ్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చెప్పాం. అవి ఆ ప్యాటర్న్స్ని మనం రిలీజ్ చేయగలుగుతున్నామా, రిలీజ్ చేసామా అన్నది ప్రజలకి అందరికీ చెప్తే అర్థమవుతుంది అందరికీ. అవన్నీ చెప్పి ఇది మా ప్రణాళిక అని చెప్పాలి. Now two three points important చెప్తాను నేను మీకు. నంబర్ వన్, ఇప్పుడు రీసెంట్గా ఆయన ప్రెస్ అందరికీ ఒక త్రీ డీ ఇది వీడియో చూపించారు. ఎవడండి తయారు చేసింది అది? విమ్కోస్ టెక్నోక్రాట్స్. ఎక్కడండి విమ్కోస్ టెక్నోక్రాట్స్? ఎక్కడ కంపెనీ తెలుసా అది? ఇది బెంగళూరు కంపెనీ అది. వాళ్ళు అంట ఎస్టీపీలు పెడతారంట, డిపిఆర్స్ తయారు చేస్తారంట. ఏమండి మనకి ఈ ఒక లేక్ కోసము మీరు బెంగళూరు నుంచి ఒక కంపెనీకి డబ్బులు పడేసి వాళ్ళు ఇవ్వాలా మనకి?
సరే మేడం,
అదొకటి. రెండోది చాలా కీలకమైంది, హెచ్ఎండిఏ మీరు ఈరోజు వెబ్సైట్, ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేయండి, త్రీ థౌజండ్ చెరువులు ఉన్న లిస్ట్ ఏదైతే ఉండేదో టూ త్రీ మంత్స్ నుంచి మీకు ఆ లిస్ట్ ఎగరగొట్టేశారు వీళ్ళు, ఇప్పటిదాకా లిస్ట్ పెట్టలేదు. జాయింట్ కమిషనర్ గారు చెప్తారు లేదండి వెబ్సైట్ మొత్తం ఓవరాల్, వెబ్సైట్ ఓవరాల్ చేస్తుంటే ఒక లింక్ లింక్ ఎగరగొట్టేస్తారా, మొత్తం అన్ని లింక్స్ తీసి పడేశారు.
సరే మేడం, ఓకే,
ఉత్త లేక్స్ డాట్ హెచ్ఎండి అన్నది పడేశారు ప్రజలకి. సో ఇట్లాంటివి దాని కంట్రోల్ ఎవరు మరి? హైడ్రానే కదా ఇప్పుడు, హైడ్రానే దాని కంట్రోల్, అందరితో కోఆర్డినేట్ చేసి చేసుకోవాలి కదా అది. మూడోది లాస్ట్ విషయం అండి, హిమాయత్ సాగర్ది మేము ఆయనకి జియో కోఆర్డినేట్స్ వెళ్ళి పర్సనల్గా మీటింగ్లో అడిగితే ఈ రోజు దాకా దాన్ని జియో కోఆర్డినేట్స్ మనకి లేదు.
సరే మేడం, ఓకే,
ఉస్మాన్ సాగర్ మెమోరియల్స్ అడిగాము, అన్నీ అడుగుతుంటే అసలు ఏమీ లేదు, ఫైల్ తెప్పించండి మేము చూసి చెప్తాం మీకు అని చెప్తే అది లేదు. So Himayat Sagar, Osman Sagar drinking water రిజర్వ్స్ని పక్కనుంచేసి ఇక్కడేమో ఒక్కొక్క నేను ఐదు చెరువులకి నేను దత్తకి తీసుకొని నేను చేస్తున్నానంటే ఎట్లా కుదురుతుందండి?
సరే మేడం, టైం అవుతుంది. కం పద్మనాభరెడ్డి గారు, ఇప్పుడు ప్రధానంగా సెలవు రోజుల్లో యా సెలవు రోజుల్లో అది కూడా ముందస్తు నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారనే ఫిర్యాదులు దాటి హైడ్రా సమర్థంగా పనిచేయడానికి మీరేం సూచనలు చేస్తారు?
The plan has to be set properly.
ఎక్కడైతే ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసినారో అక్కడ నోటీసులు ఇవ్వాల్సిన పని లేదు. ఎప్పుడైతే ప్రైవేట్ వ్యక్తులు ఇద్దరు వ్యక్తుల మధ్య ఆ యొక్క ప్రాపర్టీ మీద ఏమైనా కొట్లాటలు ఉంటే దాంట్లో పోవద్దు. ఇప్పుడు ఇంకా చాలా టైం ఉంది. ఫస్ట్ ఇమీడియట్గా ఈ రెండు వేల స్క్వేర్ కిలోమీటర్లు అంటే inside the outer ring road లోపల ఉన్నటువంటి చాలా పనులు ఉన్నాయి చేసేటి, ఆ విధంగా చేసుకుంటూ పోవాలి. కొంచెము కోర్టులో ఉన్న కేసుల మీద కొంచెం టైం తీసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, జిహెచ్ఎంసి వాళ్ళు ఒక ప్రపోజల్ ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్కి పంపినారు. ఎవరైనా అనాథరైజ్డ్గా ఫౌండేషన్ కట్టి బిల్డింగ్ కడతా ఉంటే వీళ్ళు పోయి నోటీసులు ఇస్తే వాళ్ళు ఆ నోటీసుని తీసుకొని ఏదో రకరకాల పేపర్స్ పెట్టి హైకోర్టులో పోయి స్టే తెచ్చుకుంటున్నారు. హైకోర్టు స్టే ఉంది కదా అని చెప్పి టకటక బిల్డింగ్లు కట్టేయడము, ఆ స్టేనేమో పది సంవత్సరాలు తెగకపోవడము, ఆయన దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అయితే జిహెచ్ఎంసి వాళ్ళ ప్రపోజల్ ఏమన్నారంటే, ఒకటి ఆ జిహెచ్ఎంసీలనే ఒక రిటైర్డ్ జడ్జితోని ఒక ట్రిబ్యునల్ పెట్టండి, మేము నోటీస్ ఇవ్వగానే విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల దాన్ని సెటిల్ చేయమనండి అక్కడ. అంటే మేము చేసింది నోటీస్ ఇచ్చింది తప్ప లేక ఓనర్ కరెక్ట్ అని.
సరే
దీన్ని హైకోర్టు కూడా చాలా సపోర్ట్ చేసింది, చాలా బాగుంది, చాలా కేసులు మా దగ్గరికి వస్తూ ఉన్నాయి, మా టైం అంతా ఈ కేసులకే పోతుందని.
ఓకే సార్,
కానీ ఇంతవరకు ఆ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయలేదు. మేము పిలేసినాం, పిలేస్తే ప్రభుత్వం ఇవ్వాలా రేపని అట్లాగే ఇచ్చేస్తుంది.
సరే సార్,
ఇక్కడ ఇక్కడ నేను హైడ్రాకి ఇచ్చే సూచన ఏంటంటే, మీరు చేస్తున్న పని చాలా బాగుంది, కానీ కొంచెం చట్టానికి లోబడి, అంటే ఒక ఇంప్రెషన్ ఎట్లా అవుతుందంటే మీరు చట్టానికి కానీ ఎవరి ఇది కాదు, మీరు ఇష్టం, మీరు మీరు ఎక్కడ తప్పు అనుకుంటే అలా చేస్తామని అనుకుంటున్నారు, అది సరికాదు.
ఓకే ఓకే సార్. లుబ్నా గారు, మొత్తంగా చూస్తే అసలు హైడ్రా పనితీరు మీద కామన్ పబ్లిక్ ఏమనుకుంటున్నారు? ఎన్నో సరస్సులకు నిలవైనటువంటి హైదరాబాద్ని మళ్ళీ చూడాలి అంటే హైడ్రా ఏం చేస్తే బాగుంటుంది? కొంచెం బ్రీఫ్గా చెప్పండి మేడం, టైం తక్కువ ఉంది.
బ్రీఫ్గా చెప్తానండి. హైడ్రా గురించి అయితే ఇంప్రెషన్ ఫస్ట్ హీరో అనుకున్నారు, దాని తర్వాత ఇప్పుడు అందరు ఏకదాటిగా ఒకటే ఇంప్రెషన్ అండి. ఏమనంటే హైడ్రా సెలెక్టివ్ అయిపోయింది, బడా పార్టీల్ని వదిలేసింది, ఆనంద కన్వెన్షన్ హాల్ సాగర్ లోపల డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ లోపల ఉంది, ఆ పద్మ కట్టింది లోపల ఉంది, అన్నీ ఉన్నవి. పెద్ద పెద్ద పార్టీలు రాగానే హైదరాబాదు చిన్నగా అయిపోయింది, పవర్స్ ఎక్కువైన తర్వాత చిన్నగా అయిపోయి వెళ్ళి షెడ్లు గిడ్డులు అట్లా కులుస్తుంది. ప్రజాభిప్రాయం ఇదైపోయిందండి. కానీ హైడ్రా చేయాల్సింది ఉంది. ఏమనంటే ఫస్ట్ మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను, హెచ్ఎండిఏ వెబ్ వెబ్సైట్ మీ యొక్క కరప్ట్ డిపార్ట్మెంట్, అక్కడ కరప్ట్ ఆఫీసర్స్ జే కృష్ణారావు చెరువుల్ని లేకుస్ని ల్యాండ్ అని రాసిన జే కృష్ణారావు ఇంకా అక్కడ ఉన్నాడు. ఇప్పుడు హైడ్రా టీంలోనే ఎవరైతే నాగరాజ్ అని చెప్పి ఆ ఏఈ ఎవరైతే ఉన్నారో శేరిలింగంపల్లి మొత్తం ఆయన కరప్షన్ చేశాడు. ఇప్పుడు ఆయన హైడ్రా టీంలో ఉన్నాడు.
ఎట్లా అండి ఇది? How can you have the solution when you have such corrupt things? You have to set right the data first. Data first set right చేయండి. దాని తర్వాత plan the drainage plan and take the local help. మీరు ఎందుకు బెంగళూరుకి వెళ్తున్నారు? ఎవరు సజెస్ట్ చేస్తున్నారు?
సరే మేడం, కంక్లూడ్ చేద్దాం.
పైగా మీ ప్రణాళిక ఏంటి? రోజుకొక స్టేట్మెంట్ కాదు, what is your action plan అని చెప్పి మొత్తం క్లియర్గా ఉండాలండి.
సరే మేడం, కంక్లూడ్ చేద్దాం.
టీడీఎస్ గిడిఎస్ ఇవన్నీ మానేయాలి. ఓకే.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని. నమస్కారం.